మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం హనుమాన్ బస్తీ 33వ వార్డులో పాత దుస్తులు అనాథ శరణాలయానికి దానం చేయాలంటూ ఆటోలో బస్తీలో తిరుగుతున్న మహిళలతో పాటు యువకుడు, మైనర్ బాలుడు, ఒంటరిగా ఉన్న మహిళలపై దురుసుగా మాట్లాడిన బాలుడు రాబరీకి ప్రయత్నం. మహిళ కేకలు వేయడంతో స్థానికులు అడ్డుకుని బాలుని బంధించిన స్థానికులు పోలీసులకు సమాచారం. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తరలించిన పోలీసులు.
ఇక్కడ ఉన్నాను కానీ ఉత్తరే పోలీస్ కానిస్టేబుల్ మేము సార్ అడగాల. ఇంకా అదే అవుతుందా? సేవనా?
బట్టలు లేకపోతే చంపుతాను.
కాదబ్బాయి, హాస్టల్లో ఏ హాస్టల్? ఏ హాస్టల్?
అన్న బట్టలు లేకపోతే చంపుతానని అన్నాడట.
జీతం ఎంత? జీతం ఎంత? జీతం ఎంత? నేను ఎక్కడ నువ్వు అని ఎందుకు దింపుతాను ఆ పోరని? చిన్నపిల్లలతోనే పని చేస్తే నేరం.
అరే విన్నావా ఏం చెప్పారు? అరే ఏ బాబు, నీ పేరేంటి? ఇప్పుడు విన్నావా ఏమన్నాడు? ఆయన కాలాల కింద తీసుకోమని చెప్పవా అన్న? ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు అడిగితే ఏం చెప్తారు బాబు?
చెప్పిండు.
అరే ఎందుకు తప్పైందంటే ఏ మాట అది? తప్పైంది చిన్న మాట నాది.
ఎడ్డామని మళ్ళీ మంచోళ్ళం కాదు, ఎడ్డామని అన్నాడు.
ఇంట్లో ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పర్మిషన్ లేకుండా వచ్చిళ్ళు, ఫస్ట్ పర్మిషన్ తీసుకుని రావాలి. వచ్చిళ్ళు ఇళ్ళ డైరెక్ట్ ఇట్లా పోతారు, ఎవరైనా ఉంటే ఇస్తారు, లేకుంటే లేదు, అంతే కదా. మరి డైరెక్ట్ ఇంట్లోకి ఎట్లా చూస్తారు? కొడతా అని ఎట్లా భయపెడతారు? అబ్బా
రేపు మళ్ళీ తప్పంటావు.
తప్పైందంటే కడుతుందా? అదా తప్పైందన్న మాట అనే అనొచ్చా అది?
నాకు అర్థమైంది. ఈ బట్టలన్నీ ఓల్డ్ ఏజ్ ఇస్తారా?
రేపు ఏమన్నా అవుతుంది.
ఓల్డ్ ఏజ్ అయితే మేము ఓల్డ్ ఏజ్ నడుపుతాను, ఇలా బట్టలు ఇస్తాను ఫ్రీగా, సేవ చేస్తాను, పైసలు తీసుకుంటారు సెట్.
అదే.
వీళ్ళు
ఇవి.
ఈరోజు బెల్లంపల్లి పట్టణ హనుమాన్ బస్తీ 33వ వార్డులో కొంతమంది ఇట్లా ఓల్డ్ ఏజ్ హోమ్ అని చెప్పేసి బట్టల కోసం అని చెప్పి రావడం జరిగింది.
ఎట్లా?
ఇక్కడ వెనుకలో చూసుకున్నట్లయితే మన వార్డులో ఒక అమ్మాయి ఒక ఇంట్లోకి వెళ్ళి మీకు బట్టలు ఇస్తారా లేకపోతే పొడుస్తామని చెప్పి జరిగింది. అదేవిధంగా అమ్మ మీద కూడా కొంచెం ఆమె ఎడ్డామె, ఆమె మీద కొంచెం బంగారం గొలుసు అవి ఉండే. ఆ విధంగా ప్రజలు కూడా పట్టుకునేదంటే ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న పొజిషన్లో ఏంటంటే చాలా మటుకు ఏంటంటే వాళ్ళు బయట నుంచి వచ్చి అడుక్కు వెళ్ళిపోవాలి. అలా కాకుండా ఇండ్లకు రావడము, ఇండ్లలో ఫోన్లు ఉంటాయి, అదేవిధంగా బంగారం గొలుసు ఉండవచ్చు, ఇంకేమైనా ఉండవచ్చు, చిన్నపిల్లలను కూడా ఎత్తుకుపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రజలందరూ గమనించి మీకు ఎవరైనా అనుమానిత వ్యక్తులు ఎవరైనా ఉంటే అప్రమత్తంగా ఉండి మీ దగ్గరలో 100 కానీ అట్లా వన్ టౌన్ పొజిషన్ కానీ మీ వార్డు కౌన్సిల్ కానీ తెలియజేయండి. దయచేసి ప్రజలు కూడా కొత్త వ్యక్తులు ఎవరు నమ్మకండి. మీరు ఎవరైతే మీ ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు ఎన్నో కట్టుకుంటారు, అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్క ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం.